ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురోే నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోం నమో యాదేవిభూతు మాతృ సంస్థి నమస్తే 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 నమోన శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమో జయ గురుదాత్రేయ నమ గాయత్రీ పరాంభైకాయ నమో నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ శ్రీమాత్రే నమో నమ్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాలను అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఓవర యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఒక కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలాన్ని వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకోండి అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరమాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ అవుతుండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా ఇక్కడ క్రాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపం పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కలత్రకారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగం ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని కొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా అష్టేశ్వర యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం దీగించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతులు కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినితం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది పసుకొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి వీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపుమ్మల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కాని ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా వృషభ రాశి జాతకులకి ఎటువంటి రాశి వాళ్ళనంతా కూడా వివాహం చేసుకోకూడదు ఈ నాలుగు రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ప్రధానంగా చూసుకుంటే రాశివశాత్తు ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి జాతకులంతా కూడా ఎటువంటి గుణగణాలతో ఉంటారని చెప్పేసి అంటే కనుక అఖండమైన భోగబాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు అంటే రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటారు లగ్జరియస్ లైఫ్గా ఉండాలి అనంతమైన ఐశ్వర్యంతో తొలతవ్వుకాలి మంచి లక్ష్మి కటాక్షం కలగాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ముండి వైఖరి ఉంటుంది మాట పట్టింపు అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి విషయానికి మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది ముక్కు ఉంటుంది ఎక్కువైనా కానీ వాళ్ళ మాటకి విలిపిస్తే కనుక చాలా జాగ్రత్తగా ప్రేమగా అనురాగంగా చూసుకుంటారు ప్రధానంగా సంఘాలలో బాగా గౌరవంగా ఉండాలి ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రధానంగా వీళ్ళంతా కూడా ప్రేమ అనురాగాలంతా కూడా మంచిగా చూపిస్తూ ఉంటారు ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క జన్మరాశిని అంతా వృషభ రాశి జాతకులంతా కూడా వివాహం చేసుకోకూడదు ఎందుకు చేసుకోకూడదు అంటే అని చెప్పేసి అంటే కనుక రాశి గణాలన్నీ కూడా ఒకటేగా ఉంటాయి ప్రధానంగా గుణగణాలు చూసుకుంటే ఒకటే ముండి వైఖరి ఉంటుంది ఇద్దరు కూడా వృషభ రాశి అయితే కనుక ఒకటే తత్వం కూడా ఉంటుంది ప్రధానంగా మీకు కోపం వస్తే వాళ్ళకు కూడా కోపం రావడం ఈ యొక్క స్త్రీకి కోపం వస్తే పురుషుడికి కూడా కోపం రావడం ఒకటే ముండి వైఖరి అనేది ఉంటుంది కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం వివాహం చేయొచ్చు నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు కానీ ఈ యొక్క స్వరాశిని అంతా కూడా వివాహం చేసుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిది అనమాట ఒకవేళ చేసుకుంటే కనుక కొన్ని దశల్లో మాత్రం మహర దశలో కానీ అంగారకుడి దశల్లో కానీ శని మహర దశలో కానీ మరియు ఇక్కడ చంద్రమహర్ దశల్లో కానీ కొన్ని దశల్లో గనక వీళ్ళకి పాపగ్రహాల యొక్క అంతర్దశ నడుస్తూ ఉంటాయి చంద్ర రాహుల యొక్క అంతర్దశ కానీ చంద్ర ప్రధానంగా చంద్ర అంగారక యొక్క అంతర్దశల్లో కానీ కొంచెం ఒక పాపగ్రహాల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉంటాయి కనుక ఈ యొక్క రాశికి అంత యోగకరంగా కాదు వివాహ యోగానికి అంత యోగకరంగా అన్నమాట కొంచెం గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది విడాకులు దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉంటాయి ఆలస్య సంతానాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని అనారోగ్య ఇబ్బందులు కానీ ఆర్థికమైన సమస్యలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరోగ్యం చేయడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా హోమాది కార్యక్రమాలు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు మేధా దక్షిణామూర్తి హోమా శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం మంగళ గౌరి దేవి నోములు అంతా కూడా స్త్రీలు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం జన్మజాతకంలో ఉండే మాంగళిక దోషం గాని ప్రధానంగా చూసుకుంటే మాంగళ్య దోషం అష్టమ స్థాన మాంగళ్య దోషం కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పని ఏంటిదంటే వృషభరాశి జాతకులు మహాలక్ష్మి దేవి ఆరాధన అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి కొన్ని జాతకంలో కనుక చిన్న వయసులోనే వివాహమైన జాతకులంతా కూడా వృషభరాశి జాతకులు ఎక్కువ మంది ఉంటారు ప్రధానంగా పద్దెనిమిది ఏట నుంచి ఇరవై ఏడు లోపల వివాహ యోగం అవుతుంది కొంతమందికి కొంతమందికి అంతకన్నా వివాహ యోగం పూర్వకాలంలో చిన్న వయసులోనే జరగడం జరుగుతుంది వృషభరాశి జాతకులకి చిన్న వయసులోనే వివాహం చేస్తూ ఉంటారు పూర్వకాలంలో కూడా వివాహాలు చిన్న వయసులో చేస్తున్నారు కాబట్టి పూర్వకాలంలో జరిగిన ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది పూర్వకాలంలో అంటే మన తండ్రి తాత ఆ కాలం అంతా కూడా చూసుకుంటే ఆ కాలంలో అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎక్కువ మందికి తొందరగా వివాహ యోగం అవడం తొందరగా సంతానం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది అయితే వాళ్ళు చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా ఆ రకంగా ఉంటుంది ఇప్పుడు ప్రస్తుత స్థితి ఆ రకంగా లేదు కానీ ఇప్పుడు చూసుకుంటే వృషభ రాశి జాతకులకి వృషభ రాశి జాతకులకి అంత అనుకూలత ఉండదు మరియు ద్వితీయ స్థానాన్ని కూడా మిథున రాశి జాతకులంతా కూడా అంత యోగకరం కాదు ఈ యొక్క వృషభ రాశి జాతకులకి మిథున రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు ముండి వైఖరి ఉంటుంది వీళ్ళకంతా కూడా బాగా తెలియదు బాగా ఉంటాయి ప్రతి విషయం కూడా వీళ్ళ మాటే నెగ్గాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు ఆర్థికంగా ఉన్నత స్థితి కలుగుతుంది ఈ యొక్క ఫైనాన్షియల్ గా కొంచెం డిస్పూట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా కొన్ని నష్టాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆస్తి తగాదాలు కానీ మరియు ఇక్కడ చూసుకుంటే కోర్టు కేసెస్ కానీ డైవర్స్ కేసెస్ కానీ అవడానికి కాస్త కారణం ఉంటుంది రెండో స్థానాన్ని అంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులంతా కూడా మిథున రాశి జాతకులకి అంత యోగం కాదు మరియు సప్తమాధిపతి అంత యోకరం కాదు వృషభ రాశి జాతకులకి సప్తమాధిపతి వృచ్చికమవుతుంది వృచ్చికమంతా కూడా అంత యోకరం కాదు అది ఒకటి ఎందుకంటే సమసప్తక రాశులు అని చెప్పేసి అంటారు అన్నమాట సమసప్తక రాశులంతా కూడా అంత యోకరం కాదు ఎందుకంటే రాశి యొక్క మైత్రత్వం ఉండదు ప్రధానంగా చూసుకుంటే మైత్రత్వం ఉండకపోతే అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారు చిటికీ మాటికి గొడవలు అవుతూ ఉండడం మనస్పరతలు రావడం కానీ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందకుండా ఉండడం ఆర్థిక సమస్యలు రావడం కానీ ఆర్థికంగా నష్టపోవడం అప్పులు ఎక్కువగా అవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది డైవర్స్ కేసెస్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది మరియు అష్టమ స్థానాధిపతి అయిన ఇక్కడ ధనస్సు కూడా అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారు ఇక్కడ కొన్ని సందర్భాల్లో అంతా కూడా ధనస్సు యోగకరంగా ఉంటుందని చెప్పేసి అంటారు కానీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ఇద్దరు జాతకాలు కూడా విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది కానీ అష్టమ స్థానం కూడా అంత యువకరంగా కాదు షష్టాష్టకాలు పనిచేయమని చెప్పేసి అంటారు కాబట్టి అష్టమరాశి అయిన కన్యా రాశి కూడా మిత్ర రాశి అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో యోగకరంగా ఉంటుంది కానీ షష్టాష్టకాలు పనిచేయవు ఎందుకంటే పరస్పరం గొడవలు అవుతుంటాయి మనస్పరలో అవుతుంటాయి అన్యునమైన దాంపత్యం ఉండదు సుఖమైన సంసారం ఉండదు సంతానం అంతా కూడా ఆలస్యంగా అవుతూ ఉంటుంది మనస్పరతలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి భోగభాగ్యమైన జీవితం జీవించాలి వంశాభుద్ధి కలగాలని చెప్పేసి కళ్యాణం చేస్తే కనుక చిటికి మాడికి గొడవ పడుతున్నారు తొందరగా వీళ్ళకంతా కూడా డైవర్స్ అవుతున్నాయని చెప్పేసి బాధపడే వాళ్ళంతా కూడా ఈ షకాలలో చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఉంటుంది అనమాట ఇటువంటి జాతకులంతా కూడా కన్యా రాశి ఈ యొక్క జాతకులు కన్యా రాశి వాళ్ళకి యోగకరంగా రాశి జాతకులకి కన్యా రాశి అంత యువకరంగా మరియు ఏయ రాశి అయినా వృషరాశి వాళ్ళకి మేషరాశి జాతకులు కూడా అంత యువకరం కాదు ఎందుకంటే అంగార కూడా అధిపతి అవుతాడు ఇక్కడ మిత్రత్వం ఉండదు అంత యోగరం కాదు అని చెప్పేసి అంటారు వృషభ రాశి జాతకులు మరియు కర్కాటక రాశి జాతకులు కూడా అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారు ఎందుకు యోకరం కాదు అంటే మూడో రాశి చూసుకుంటే పాపస్థానం అంటారు మూడు ఆరు ఎనిమిది ఈ ఒకటి కొన్ని పాపస్థానాలు అని చెప్పేసి అంటారు మూడో రాశి కూడా అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారు ఇక్కడ వివాహం అయిన తర్వాత ఆలయ సంతానం ఆడుతూ ఉండడం కానీ కొంచెం స్త్రీల జాతకంలో చూసుకుంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండడం కానీ కొన్ని జాతకంలో చూసుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం కొన్ని రాశులు చూసుకుంటే వీళ్ళకి డైవర్స్ కేసెస్కి ఎక్కువగా అవుతుండడం జాతకంలో గ్రహాల యొక్క స్థితికి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట మీ జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుంటే గనక ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి తెలుసుకోవచ్చు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ ద్వాదశ రాసులంతా కూడా ద్వితీయ స్థానము ద్వాదశ స్థానం అంతా కూడా అంత యోగకరం కాదు అంటే రాశి నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా మిథునం అవుతుంది ఏ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషం అవుతుంది ఈ రాశి వల్ల కూడా వివాహం అంత యోగకరం కాదు తద్వారా ఈ రాశులు కాకుండా మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుని వివాహ యోగానికి అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకుని కుదుర్చుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం స్థితించడానికి ఆస్కారం ఉంటుంది పార్వతుల కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరణ చేస్తూ ఉండాలి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం స్థితించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో అష్టమ స్థానం మాంగళ్య స్థానం ఆయు స్థానం అని చెప్పేసి అంటారు ఇది చాలా బాగా ఉండాలి పంచమ స్థానం కూడా యోగకరంగా ఉండాలి స్పష్టాచకాలు పనిచేయు ద్వితీయ స్థానం యోగకరం కాదు సమసప్తక స్థానాలంతా కూడా అంత యోగకరం కాదు వివాహానికి ఇవంతా కూడా ఇంత లోతైన విశ్లేషణ చేసుకుంటే గనక ఈ యొక్క దంపతులు యొక్క దాంపత్యం అంతా కూడా స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది స్థిరంగా శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది భోగభాగ్యం అనే సుఖ జీవితం జీవించడానికి మీరు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి ప్రతినించం కూడా కర్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క దేవి భాగవత పారాయణం చేయండి తద్వారా మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమ